టీమిండియా యువ సంచలనం 14 ఏళ్ల సిక్సర్ల పిడుగు వైభవ్ సూర్యవంశీకి బీసీసీఐ పెద్ద షాక్ ఇవ్వబోతోంది. అయితే 14 ఏళ్ల వయసులోనే ఐపీఎల్లో అరంగేట్రం చేయడమే కాకుండా ఎదుర్కొన్న తొలి బంతినే ఈ బీహార్ కుర్రోడు సిక్స్గా తరలించి అత్యద్భుతమైన సెంచరీస్ బాది చరిత్రను సృష్టించాడు. దాంతో ఇక ఇప్పుడు బీసీసీఐ ఊహించని పరిణామాలు తీసుకుంటోంది. అదేంటి అంటే ఈ బాబుకి బోన్ టెస్ట్ చేయనుంది. అవును, అది ఎలాగా అనేది చూద్దాం. ఈ ప్రదర్శన అంటే మామూలుగా 18 ఏళ్ల ఐపీఎల్ చరిత్రలో అత్యంత వేగవంతమైన చిన్న వయసు సెంచరీ సాధించిన Vaibhav Suryavanshi talk of the town నిలిచాడు కదా. అయితే ప్రతి ఒక్కరు కూడా ఇతని ఏజ్ చిన్నది కాదు, పెద్దదే, ఈ అబ్బాయి పెద్ద అబ్బాయే, లేకపోతే అంత ధైర్యము అంత మంచి షాట్స్ ఆడడు, మాకు 14 ఏళ్ల పిల్లలు ఉన్నారు కానీ ఇంత వెయిట్ ఇంత హైట్ లేరు అంటూ రకరకాలుగా మాట్లాడుతున్నారు. వైభవ్ సూర్యవంశీ ఏజ్ ఫ్రాడ్కు పాల్పడ్డాడు అంటూ ఖచ్చితంగా అతని వయసు 16 సంవత్సరాల కంటే ఎక్కువగా ఉంటుందంటూ కామెంట్స్ చేస్తున్నారు. నార్త్ ఇండియాలో క్రికెటర్లు ఏజ్ ఫ్రాడ్ చేయడం చాలా సాధారణమని, ఇక రోహిత్ కోహ్లీ కూడా అలాగే చేసుకొచ్చారని చెప్తూ వచ్చారు. అయితే ఈ క్రమంలో వైభవ్ సూర్యవంశీ ఏజ్ గురించి సోషల్ మీడియాలో చర్చకు దారితీగా ఈ వివాదానికి ముగింపు పలికేందుకు బీసీసీఐ సిద్ధమైంది. అందరి సందేహాలు పటాపంచలు చేయడం కోసం ఇప్పుడు వైభవ్ సూర్యవంశీకి బోన్ టెస్ట్ నిర్వహించాలని బీసీసీఐ ఆలోచిస్తోంది. అయితే ఈ టెస్ట్ నిర్వహిస్తే అందరికీ కూడా అంటే సాధారణంగా అండర్ 16 ఆటగాళ్ళందరికీ కూడా బోన్ టెస్ట్ నిర్వహించనుంది. బీసీసీఐ సాధారణంగా ఆటగాళ్ళ ఖచ్చితమైన వయసు తెలుసుకునేందుకు బోన్ బ్రెస్ట్ అనే పద్ధతి ఉపయోగిస్తుంది. ఈ టెస్ట్లో ఆటగాళ్ల చేతి ఎముకలు, దంతాలు, తల ఎముకలను క్షుణ్ణంగా పరిశీలిస్తారు. ఎముకల పెరుగుదల వయసుకు ముడిపడి ఉంటుంది. ఈ పరీక్ష ద్వారా అతడికి ఆ వయసు ఎంత ఉండొచ్చు అనేది మనం తెలుసుకోవచ్చు. అయితే ఇక గతంలో కంటే ఖచ్చితమైన వయసును లెక్కించేందుకు బీసీసీఐ కొత్త పద్ధతిని ఉపయోగిస్తుంది. 8 ఏళ్ల వయసులోనే వైభవ్ సూర్యవంశీకి బోన్ టెస్ట్ జరిగిందని, అతని ఇప్పటికే అండర్-19 జట్టుకు ఆడాడని, రామాయణంలో సీతమ్మకే తప్పలేదు అగ్ని పరీక్ష, వైభవ్కెంత అంటూ నెటిజన్స్ కామెంట్ చేస్తున్నారు. వైభవ్ సూర్యవంశీ సంజయ్ మాట్లాడుతూ ప్లీజ్ క్యారీ ఆన్ అని, మాకు భయం లేదని, అతని వయసు 14 సంవత్సరాలు కాబట్టి అదే చెప్పాము అంటూ వాళ్ళు కూడా చాలా ధైర్యంగా ఉన్నారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.